తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన ఆరు తారీఖు వరకు దరఖాస్తులు అనేవి తీసుకుంటారు. ప్రజాపాలన దరఖాస్తు, కుటుంబ వివరాలు, దరఖాస్తు వివరాలు, ఇంటి యజమాని పేరు, ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ ఇతరులు, Aadhaar card, ration card, mobile number. Ration card ఉన్న వాళ్ళు రేషన్ కార్డు నంబర్ వేయండి, రేషన్ కార్డు నంబర్ లేని వాళ్ళు వదిలేయండి. నెక్స్ట్ కుటుంబ సభ్యుల వివరాలు, ఇది రేషన్ కార్డు కొరకే అన్నట్టు. దీంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అన్నీ ఫిలప్ చేయాలి. అలాగే నెక్స్ట్ పేజ్ వచ్చేసి ఇంటి నంబరు, అంటే ఏ ఇంటినైతే నివాసంలో ఉంటున్నారో ఆ ఇంటి నంబరు, అద్దిల్లు అయితే అద్దిల్లు ఇట్లా పెట్టాలి. మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల సాయం కోసం, నెక్స్ట్ గ్యాస్ సిలిండర్ల కోసం ఇవి ఫిలప్ చేయాలి. రైతు భరోసా పథకం, ఇక్కడ రైతు మాత్రం కౌలు రైతులకు అన్యాయం చేసినట్టు జరుగుతుంది. ఎందుకంటే కౌలు రైతుకు ఎందుకంటే రైతు పట్టాదారుడు కౌలు రైతుకి ఎలాగో పట్టా పుస్తకం ఏమి ఇవ్వడు, వాళ్ళకు కౌలు రైతులకంటూ ఏమీ పడవు. ఎందుకంటే కౌలు రైతుల గురించి ఇక్కడ ఏమీ ఇవ్వలేదు, రైతులకు మాత్రం వస్తాయి డబ్బులు. రైతు బంధు వ్యవసాయ కూలీలకు, అంటే వ్యవసాయ కూలీలు అంటే దానికి ఏం పెట్టాలి ఏంటి వివరాలు అనేది ఏమీ లేదు. ఉపాధి హామీ కార్డు నెంబర్ అంటే వంద రోజుల పని, పల్లెటూరులో ఉన్న వాళ్ళకు వంద రోజుల పని తప్ప ఏమి ఉండదు, అది మాత్రం పెట్టండి. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కోసం ఈ ఫామ్ అయితే ఇలా ఫిలప్ చేయాలి. అమరవీరులు కుటుంబాలకు చెందిన వారైతే వాళ్ళకి డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ ఇచ్చారు. జైలుకి వెళ్ళిన వాళ్ళైతే జైలుకి వెళ్ళిన వాళ్ళ గురించి, మామూలుగా పోరాటంలో పాల్గొన్న వాళ్ళకైతే ఏమీ లేదు. నెక్స్ట్ ఫామ్లో గృహజ్యోతి పథకం అన్నమాట. కరెంటు గురించి ఇది మాత్రం వంద యూనిట్లు, రెండు వందల యూనిట్లు, అంతకంటే ఎక్కువ వాడుతున్న వాళ్ళు ఎక్కువగా పెట్టుకోవచ్చు. చేయూత పథకం నాలుగు వేలు, ఆరు వేలు అంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఏమీ లేదు, పెన్షన్ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం పెట్టుకోవచ్చు. దివ్యాంగులు, సదరం సర్టిఫికెట్, ఇతరులు అంటే ఇక్కడ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారు, డయాలిసిస్ పేషెంట్లు అయితే ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు, ఒంటరి మహిళ, ఒంటరి మహిళ అంటే అమ్మా నాన్నతో ఉండే మహిళలకైతే కాదు, విడిగా ఉండే మహిళలకు మాత్రమే. వితంతువు, చే చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధులు, ఫలేరియా బాధితులు, బీడీ టేకాదారు, జీవనభృతి అంటే మామూలుగా షాపులలో, బట్టల షాపులలో పనిచేసుకునే వాళ్ళు దేని కిందకి వస్తారు సార్? నాకు మాత్రం ఇది అర్థం కాలేదు. కొంచెం కూలీ చేసుకునే వాళ్ళు, డైలీ లేబర్ పని చేసుకునే వాళ్ళు, సిటీ ఏరియాలకు వెళ్ళి బతికే వాళ్ళకు కూడా ఏదైనా పెడితే బెటర్ సార్. ప్రగతి పథకం, సకల జనహితం, మన ప్రజాహితం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజా పాలనలో అభయహస్తం గురించి ఇచ్చిన పత్రము. ఇంకా నెక్స్ట్ ఏమి ఇచ్చారంటే లాస్ట్కు ఇది లాస్ట్ ఫామ్ అన్నమాట. జతపరచండి అంటే అన్ని ఆధార్ కార్డులు అయితే జత, ఆధార్ కార్డులు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీ మాత్రం జత చేయాలి. అప్లై చేసే వాళ్ళు మాత్రం సంతకం పెట్టి అప్లై చేయండి. అప్లై చేశాక మీరు ఎవరి దగ్గర అయితే అప్లై చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఈ రసీదు ఫామ్ అయితే తీసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడ అప్లై చేసినా ఈ రసీదు అనేది మీకు ఇస్తారు. వాళ్ళ సంతకం అప్లై ఫామ్ తీసుకున్నాక సంతకం చేసి ఇచ్చే రస్ రసీదు అన్నమాట ఇది. ఈ రసీదు తీసేసుకోండి, అప్లై ఇలా చేసేసుకోండి. ఫామ్ అయితే ఇదే, ఇది ఫిలప్ చేసి ఇచ్చేయండి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నవారైతే గ్రామీణ ప్రాంతంలో, మండలాల్లో ఉన్న వాళ్ళకైతే మండల అంటే కౌన్సిలర్లు ఉంటారు కదా, కౌన్సిలర్లకు తెలిసిన ఆర్పీలు కానీ అంగన్వాడీలు కానీ ఇలాంటి వారిని ఎవరినైనా ఒకరిని ఏర్పాటు చేస్తారు. బస్తీలో వాళ్ళు ఇంటికి ఇంటికి వస్తారు అంటారు, కానీ మీ బస్తీలో ఎక్కడో ఒకడ అనౌన్స్మెంట్ చేస్తారు కదా, అక్కడ వెళ్ళి ఇవ్వ ఇచ్చేయండి. ఓకే అండి, thank you watching my video. ఇది మన ఐదు గ్యారంటీల పథకం. ఆరు గ్యారంటీలు అని చెప్తున్నారు, ఆరు గ్యారంటీలు ఇందులో లేవు, ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ ఐదు గ్యారంటీల పథకం గురించి అయితే వివరించడం జరిగింది. Thank you అండి, thank you watching my video.